హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు నేను పంచారామ క్షేత్రాల్లో ఒకటైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి వారి ఆలయాన్ని చూపిస్తున్నాను. ఈ ఆలయానికి మనం మొదటగా ఈ మార్గం ద్వారా చేరుకోవాల్సి ఉంటుంది. తారకాసుర మెడలో ఉన్న అమృతలింగం యొక్క మూడవ ఖండం పడిన క్షేత్రమే ఈ కుమారరామ భీమేశ్వర స్వామివారి క్షేత్రం. ఈ దివ్యక్షేత్రం సామర్లకోటలో ఉంది. రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఈ కుమారరామ భీమేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవం బాలా త్రిపుర సుందరీదేవి సమేత శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారు. ఈ ఆలయం పంచారామ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ఈ దివ్యక్షేత్రంలో భీమేశ్వర స్వామివారిని సాక్షాత్తు కుమారస్వామి ప్రతిష్ఠ చేశారు. అందువలన కుమారరామ భీమేశ్వర స్వామి క్షేత్రంగా పేరుగాంచింది. తెలుగునాట ప్రసిద్ధమైన పంచారామ క్షేత్రాలలో ఒకటిగా ఈ భీమేశ్వర స్వామివారి క్షేత్రం విరాజిల్లుతోంది. మార్గంలో గ్రామదేవత ఆలయాన్ని ఇక్కడ దర్శించవచ్చు. రమణీయమైన వాతావరణంలో శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారు కొలువై ఉన్నారు. ఈ ఆలయ ముఖమండపంలో 13, 14 శతాబ్దాలలో భీమేశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం జరిగినట్లు ఈ ఆలయంలో శిలాశాసనములు కలవు. చాళుక్య భీమపాదుడు ఈ సామర్లకోటను రాజధానిగా చేసుకుని కుమార భీమేశ్వరునిపై గల అమిత భక్తితో సువిశాల ప్రాకారాలను, మండపాలను నిర్మించాడు. ఆలయ ప్రధాన ద్వారం పైభాగాన ఆసీనుడై కూర్చుని ఉన్న పరమేశ్వరుణ్ణి మనం ఇక్కడ చూడవచ్చు. ఈ దివ్యక్షేత్రం చుట్టూ సుమారు 18 అడుగుల ఎత్తైన ప్రాకారముతో నలువైపులా అందమైన గోపురములతో ద్రాక్షారామ భీమేశ్వరాలయమును ఈ ఆలయం పోలి ఉంటుంది. ఈ దేవాలయ ప్రాకారములు 2 అంతస్తులుగా నిర్మించారు. మనం మొదటగా భీమేశ్వర స్వామి ఆలయానికి క్షేత్రపాలకుడు అయిన కాలభైరవ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుని కాలభైరవ స్వామి వారి ఆశీస్సులు తీసుకుందాం. ఆలయం చుట్టూ ఉపాలయాలను, దేవతా వృక్షాలను, ధ్వజస్తంభాన్ని, శివలింగాన్ని చూడవచ్చు. ఆలయానికి ఆనుకుని ఉన్న ఈ పుష్కరిణిలో భక్తులు స్నానమాచరించి అనంతరం శ్రీ భీమేశ్వర స్వామి వారిని దర్శిస్తారు. ఈ పుష్కరిణికి కుమార పుష్కరిణి అని పేరు. అలాగే ఈ పుష్కరిణిలో నీళ్లు తలపై చల్లుకొని 2 మెట్లు ఎక్కి వెనుకకు చూస్తే దేవాలయ శిఖరం మనం చూడవచ్చు. స్వామివారి గర్భాలయంలోకి వెళ్ళే ముందు ఆలయం బయట కొలువై ఉన్న శివలింగానికి మనం అభిషేకం చేసుకోవచ్చు. శివలింగం వెనుక ఉన్న రావి చెట్టు దగ్గర దీపారాధన చేయవచ్చు.
ఈ క్షేత్రంలోని పరమేశ్వరలింగం వర్తులాకార పానవట్టంపై ఉండటం వలన యోగలింగంగా చెప్పబడుతున్నది. స్వామివారి వాత్సల్యపూరితమైన చల్లని చూపులతో భక్తుల మనస్సులకు ప్రశాంతత చేకూరుతున్నది. ఆలయ ప్రాంగణంలో ముందుగా మనం ఈ ధ్వజస్తంభాన్ని చూడవచ్చు. అత్యంత పురాతనమైన ధ్వజస్తంభ స్థానంలో ఏర్పాటు చేసిన నూతన స్తంభాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. అనంతరం ప్రధాన ఆలయ మండపంలోకి మనకి ఏకశిలా నిర్మితమైన నందీశ్వరుడు దర్శనమిస్తాడు. నందీశ్వర దర్శనంతో సకల పాపాలు తొలగుతాయి. నందీశ్వరుడు పైన ఓంకారనాదం గంటని చూడవచ్చు. ఈ గంటని మోగిస్తే ఓంకార శబ్దాన్ని మనం ఈ గుడిలో వినవచ్చు. అనంతరం ప్రధాన ఆలయానికి చుట్టూ ఉన్న మందిర ప్రాకారాలను మనం ఇక్కడ చూడవచ్చు. ఈ కుమారరామ భీమేశ్వర స్వామి వారి చరిత్ర తెలుసుకుందాం. కుమారస్వామికి తారకాసురుడికి యుద్ధం జరుగుతున్నప్పుడు తారకాసురుడి మెడలో ఉన్న అమృతలింగం యొక్క మూడవ ఖండం ఈ ప్రాంతంలో పడుతుంది. ఆ అమృతలింగం శుద్ధ స్ఫటిక తేజస్సుతో త్రిమూర్త్యాత్మకమై ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ లింగం యొక్క ప్రథమ పాదం 4 కోణములు కలిగి బ్రహ్మస్వరూపంగా, 6 కోణములు కలిగి మధ్య భాగం విష్ణు స్వరూపంగాను, శిరోభాగం శివస్వరూపంగాను విరాజిల్లుతున్నది. ఈ దివ్య తేజోలింగాన్ని కుమారస్వామి అత్యంత వైభవంగా ఓంకారనాదం మారుమ్రోగుతుండగా దేవతల మధ్య శివలింగాన్ని ఈ కుమార పుష్కరిణిలోని పవిత్ర జలాలతో అభిషేకించి ప్రతిష్ఠ చేశారు. ఈ అమృతలింగం యోగలింగంగా చెప్పబడుతున్నది. చైత్ర వైశాఖ మాసాలలో ఈ ఆలయంలో మరో విశేషం ఏంటంటే కుమార భీమేశ్వరుని పాదాలపైన సూర్య భగవానుని ప్రాతఃకిరణాలు ప్రసరిస్తాయి. అలాగే సాయం సంధ్యా సమయంలో సూర్యకిరణాలు అమ్మవారి పాద పద్మములపైన ప్రసరిస్తాయి. ఈ భీమేశ్వర స్వామి ఆలయంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి. ఈమె సర్వాలంకార శోభితి అయి శ్రీచక్రంపై ప్రతిష్ఠించబడి పశ్చిమాభిముఖంగా ఆలయంలో అమ్మ మనకి దర్శనమిస్తుంది. అమ్మవారికి ప్రతినిత్యం భక్తజనులే కుంకుమార్చన చేస్తారు. ఆలయ ప్రాకారంలో ఉత్తరాభిముఖంగా సూర్యనారాయణమూర్తి, మహాగణపతి, సప్తమాతృకలు దర్శనమిస్తారు. అలాగే దక్షిణ ద్వారం వద్ద తూర్పుముఖంగా ఉన్న దత్తాత్రేయ స్వామి వారు దర్శనమిస్తారు. నైరుతిలో సరస్వతీదేవిని, కుమారస్వామిని, అలాగే వాయువ్య దిశలో మహిషాసుర మర్దినుని, ఉత్తర దిశలో లక్ష్మీనారాయణులు మనం ఈ భీమేశ్వర స్వామివారి ఆలయంలో దర్శించవచ్చు.
ప్రాకార మండపంలో చండీశ్వర స్వామివారిని, వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. గర్భాలయం 3 ప్రాకారాలతో నిర్మించబడి ఉంటుంది. గర్భాలయం కింద అంతస్తులో దర్శనమే కానీ పూజలు ఉండవు. పై అంతస్తులో భీమేశ్వర స్వామివారి దర్శనానికి సూర్యద్వారం ద్వారా చేరుకోవాలి. అదేవిధంగా కిందకి చంద్రద్వారం ద్వారా దిగి వస్తాము. భీమేశ్వర స్వామిని దర్శించిన భక్తులు స్వామిని సందర్శించి దివ్యానుభూతులకు లోనవుతారు. ప్రదక్షిణ మార్గంలో స్వామిని దర్శించుకుంటూ వస్తున్నప్పుడు గర్భగుడి ఎదురుగా ఉన్న స్తంభం పైన త్రిమూర్తులను చూడవచ్చు. ఈ ఆలయాన్ని చాళుక్య భీమపాదుడు నిర్మాణం చేసినట్లు శాసనాలు కలవు. అలాగే కేటయవేముడు తనకు దొరికిన మహిషాసురమర్దిని విగ్రహమునకు శ్యామలాదేవి పేరుతో ప్రతిష్ఠించినందున ఆ గ్రామము శ్యామలాకోట అని ప్రసిద్ధి చెందింది. కాలక్రమేణా శ్యామలాకోట కాస్త సామర్లకోటగా మారింది. ఈ ఆలయంలో గర్భాలయానికి నాలుగు వైపులా ద్వారాలు ఉంటాయి. భీమేశ్వర పురాణంలోను, శివపురాణంలోను, స్కంద పురాణం, భీమఖండములోను ఈ క్షేత్ర మహత్యం గురించి విశేషంగా వివరించబడింది. వేదవ్యాస మహర్షి శిష్యగణముతో ఈ కుమారరామ భీమేశ్వర స్వామిని సేవించుకొని మహేశ్వరుడి దర్శనానుభవం పొందినట్లు తెలియచున్నది. అలాగే ఈ దివ్యక్షేత్రంలో మాండవ్య మహాముని తప ఫలితంగా శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై మాండవ్య నారాయణుడిగా వెలిసారు. ఈ ఆలయానికి సమీపంలోనే మాండవ్య నారాయణుని ఆలయాన్ని మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో శూరసేన మహారాజు దంపతులు బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహానికి పాత్రులైనట్లు తెలియచున్నది. ఈ క్షేత్రాన్ని చారిత్రక కట్టడంగా పురావస్తు శాఖచే గుర్తింపబడినది. ఈ ఆలయంలో పరమేశ్వరుడు మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు భక్తులు సమర్పించుకున్న వెండి జటాజూట అలంకరణతో దర్శనమిస్తారు. మాఘ బహుళ ఏకాదశి నాడు పరమేశ్వరునికి గ్రామోత్సవము, కళ్యాణము, రథోత్సవము వైభవంగా జరుగుతాయి. ఆ రోజు మొదలుకొని మహాశివరాత్రి వరకు స్వామి అమ్మవార్లకి వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆలయానికి సమీపంలో వసతి సౌకర్యాలు కలవు. ఈ కుమారరామ శ్రీ భీమేశ్వర స్వామి వారి అనుగ్రహం మీ అందరిపైన కలగాలని కోరుకుంటూ మళ్ళీ మనం మరో ఆలయ దర్శనంతో కలుద్దాం. నమస్కారం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.